ఇప్పుడే ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఏకంగా ఐదుగురు మృతి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నంద్యాల జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం ఘటన చోటు చేసుకుంది. కారు లారీ ఢీకొన్న ప్రమాదంలో ఐదుగురు మృత్యువాత పడ్డారు. ఇక మృతి చెందిన వారిని హైదరాబాద్కు చెందిన వారిగా గుర్తించడం కూడా జరిగింది. ఇక వివరాలు ఇలా ఉన్నాయి. ఆళ్లగడ్డ మండలంలోని నల్లగుట్ట వద్ద బుధవారం ఉదయం ఘోర రోడ్డు ప్రమాదం సంఘటన చోటు చేసుకుంది. రోడ్డు పక్కన ఆగి ఉన్న లారీని కారు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న ఐదుగురు ఇక్కడ ప్రయాణికులు మృతి చెందారు. మృతులో ఇద్దరు మహిళలు, ముగ్గురు పురుషులు ఉన్నారు. కాగా వీరంతా హైదరాబాద్కు చెందిన వారని కూడా తెలుస్తుంది. సో మొత్తం మీద ఇక్కడ చూసుకోవచ్చు. సో ఈ విధంగా నంద్యాల జిల్లా నల్లగట్ల వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. సో ఇందులో ఉన్న వారందరూ కూడా చనిపోవడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఎందుకంటే ఏపీకి సంబంధించిన అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు వేగంగా మీకు మన ఛానల్ ద్వారా నేను అందించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట.